Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానం సత్క్రియలు మరియు అద్భుత క్రియలు. శిష్యులు తమ విడుదల పరిచర్యను ముగించుకొని యేసు ప్రభువు యొద్దకు తిరిగి వచ్చినప్పుడు ఆయన వారితో, "దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేరులు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని సంతోషించుడని చెప్పలేదా?" అనెను. లూకా సువార్త 10వ అధ్యాయము 20వ వచనము. మన ప్రభువు మన సేవ కంటెను మన జీవితమును గూర్చియే ఎక్కువ ఆసక్తి గలవాడై ఉన్నాడు. కావున మనము కలంకము లేని మచ్చలేని జీవితమునకే ప్రాముఖ్యతనిచ్చెదము కాక. మనము అధిక దుఃఖాక్రాంతులమై పశ్చాత్తాపపడి మన పరిశుద్ధపరచబడని జీవితము నుండి విడుదల పొందెదము కాక. జనులకు పరిచర్య చేయుటకై యేసు ప్రభువు నామమును ఉచ్చాటన చేయుటకు మునుపే మొట్టమొదటిగా మనలను మనము పరిశుద్ధపరచుకొనవలెను. అనేకులు ప్రభువును చూచి, "ప్రభువా, ప్రభువా, మేము నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా?" అని చెప్పుదురు. అయితే ప్రభువు వారితో ఏమి చెప్పును? "నేను మిమ్మును ఎన్నడును ఎరుగను". మత్తయి సువార్త 7వ అధ్యాయము 22, 23 వచనములు. అయితే మరొక స్థలమందు ప్రభువు, "మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి" మత్తయి సువార్త 5వ అధ్యాయము 16వ వచనము అని చెప్పెను. కావున తండ్రి నామమును మహిమపరచకపోవునట్టి అద్భుత క్రియల ద్వారా కాక మన సత్క్రియల ద్వారానే ప్రకాశించవలనని యేసు ప్రభువు మన యొద్ద నుండి ఎదురుచూచుచున్నాడు. సత్క్రియలు పరిశుద్ధాత్మ ఫలమునకు పొందికగా ఉన్నవి. అవేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము మరియు ఆశానిగ్రహము. అయితే అద్భుత క్రియలనగా పరిశుద్ధాత్మ వరములైన స్వస్థపరచు వరము, దయ్యమును వెళ్ళగొట్టుట, అద్భుతములు చేయుట మొదలైనవి. అద్భుత క్రియలతో నిండిన మన వరముల కంటెను మన సత్క్రియల ద్వారా వెల్లడియగుచున్న మన స్వభావమే ఎంతో ప్రాముఖ్యము. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.